రైట్, మనం ప్రస్తుతం విశాఖపట్నంలో ఉన్న మరి జీవీఎంసీకి కొద్ది కోతవేట దూరంలో ఉన్న టి.ఎస్.ఆర్ కాంప్లెక్స్ మనకు కనబడుతుంది. వినోద్, వాటర్ ట్యాంక్ ఒకసారి చూపించండి. ఈ వాటర్ ట్యాంక్ ఈరోజు ఎన్ని ఏరియాలో ఉందో అవన్నీ ఒక పక్కన పెడితే, ఈరోజు విశాఖపట్నంలో ఏదైతే ఉందో మరి టి.ఎస్.ఆర్ కాంప్లెక్స్ పరిధిలో ఈ వాటర్ ట్యాంక్ వల్ల కొన్ని బ్రతుకులు బ్రతుకుతున్నాయని చెప్పాలి. మరి కొంతమంది ఆధారపడి దీని మీద జీవనం సాగిస్తున్నారని చెప్పాలి. మరి ఈ జీవనం సాగిస్తున్న విధానంలో మరి ఎలా ఇస్తున్నారు? ఇవి వాటర్ మామూలుగా ఇచ్చేస్తారా, లేవని టెండర్లు వేయాలంటే ఇక్కడ టెండర్ల వ్యవహారం ఒకటి నడుస్తుందని చెప్పాలి. టెండర్లు వేసేటప్పుడు ఏవైతే బిల్లులు ఉన్నాయో మరి ఆ బిల్లులు చలానాలు దొంగ ప్రింట్లు వేసుకొని మరి ఈ యొక్క టెండర్లు మరి అమలు చేస్తానని మరి చెప్పాలి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే మరి అధికారులు ఉన్నారో మరి టెండర్ల అవకతవకలో వారి యొక్క వంతు పాత్ర ఉందని మరి విషయం మనకు అర్థమవుతుంది. ఆ విషయాల మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది మరి కార్మికులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, టెండర్లు వేసే వ్యక్తులు ఉన్నారు. వారితో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, చెప్పండి, అసలు ఏం జరుగుతుంది జీవీఎంసీ వాటర్ సప్లైలో? మరి అవకతవకలు ఏం జరుగుతున్నాయా? టెండర్లు ఏమైనా లోపాలు జరుగుతున్నాయి?
అన్ని లోపాలే జరిగేవన్నీ. అన్నీ మేము ఆర్టీఐ యాక్ట్ పెడితే అన్ని లోపాలు వాళ్ళు ఇచ్చారు. జరిగిపోయిన ఎస్సీ గారికి కంప్లైంట్ ఇస్తే ఆయన పట్టించుకోలేదు. ఆయన అసలు ఏ విషయంలోనూ కూడా పట్టించుకోలేదు. మళ్ళీ అదే రిపీట్ అవుతుంది, అన్నీ సేమ్ రిపీట్ అవుతుంది. టెండర్లో బండ్లన్నీ తీసుకెళ్తారు, బయట తీసుకెళ్ళి అమ్మేస్తారు. మొన్న మధురవాడలోనే ఇదే సుధాకర్ గారి బండి ఉన్న బండి మధురవాడలోనే ఫిల్లింగ్కి వాటర్ సప్లై చేస్తుంటే ఆయన దృష్టికి తీసుకెళ్తే దానికి కూడా పట్టించుకోలేదు. ఎవరు ఏ తప్పు చేసినా అధికారులు ఆయన ఏకమవుతున్నారు, కాంట్రాక్టర్లను. ఎవరికి ఏ పనిష్మెంటు లేదు.
అంటే ఈ టెండర్ల పద్ధతి ఎలా ఉంటుందండి? అంటే ఏ విధంగా ఉంటుంది?
టెండర్లు గవర్నమెంట్ 10 లక్షలు ఈ వర్కర్ ఇస్తారు. దానికి అందరూ కలిపి 20%, 30% ఎవరికి నచ్చిన పర్సెంటేజ్ లెస్ వాళ్ళకి వెళ్తారు. ఈసారి మొన్న టెండర్లకి ఏమైందంటే సుధాకర్ ఈ గారి తాలూకా చుట్టం ఎవరో ఉన్నారు ఇందులోని కాంట్రాక్టర్, ఆయనకి బళ్ళు లేవు, కానీ ఆయనకి 2 టెండర్లు ఇచ్చారు. అలాగే ఆయన చేరాగా అందరినీ పులప్ చేసి ఇక్కడ టెండర్లు 2% 3% టెండర్లు పంచేసుకున్నారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు, అంటే ఏఈలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ లోపల ఉన్నారో, ఎస్ఐలు ఉన్నారో, అంటే వాళ్ళు ఎలా నడిపించినా ఇక్కడ చెల్లిపోద్దట?
ఎస్సీ గారు ఎలా పడితే అలా నడిపించారండి. దానికి తోడు సుధాకర్ ఈఈ గారండి, వాళ్ళిద్దరిదేనండి టీఎస్ఆర్. వాళ్ళకి ఎలా నచ్చితే అలా నడిపించేస్తున్నారండి.
అంటే మరి వీళ్ళ మీద ఎప్పుడైనా మీరు మెయిన్ ఆఫీస్ కమిషనర్ గారికి ఎప్పుడైనా రిపోర్ట్ చేశారా?
నేను ఇవ్వలే, నిన్న ఇచ్చాను కంప్లైంట్, సోమవారం ఇచ్చాను.
నిన్న ఇచ్చారు. ఏమన్నారు కమిషనర్ గారు? ఏమన్నారు?
అది ఆన్లైన్ కమిషన్ వస్తుంది.
ఇంకా చెప్తానన్నారా? అంటే ఇంత కొన్ని సంవత్సరాల నుంచి అవకతవకలు జరుగుతున్నాయంటే కొన్ని కోట్లు విలువ అర్జించుని ఉంటారు. ఇటువంటి వారిపై మరి ఇంతవరకు క్రిమినల్ చర్యలు లేవంటే దానికి ఏమంటారు? దాన్ని
ఎవరు మేము సింగిల్ హ్యాండ్ అయిపోయింది, ఎవరు మాట్లాడట్లేదు, అందరూ దొంగలే. దానికి మనం ఏం చేయగలం చెప్పండి.
అంటే వాటర్ సప్లై ఇప్పుడు మన ఓన్లీ ఆటోలు ఉంటాయండి, లేకపోతే లారీలు ట్యాంకర్లు ఉంటాయా?
ఆటోలు ట్యాంకర్లు అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఏ టైప్ ఉంటాయండి.
ఆటోలు ఉంటాయి, వ్యాన్లు ఉంటాయి, 2 కేలు 1 కేలు 5 కేలు 6 కేలు అన్ని బళ్ళు ఉంటాయి.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈయన కాంట్రాక్టర్ అనుకోండి, ఈయన కాంట్రాక్టర్ అయినప్పుడు ఈయన పేరు మీద మినిమం ఎన్ని బళ్ళు ఉండొచ్చు?
ఎన్ని బళ్ళు ఉండొచ్చు.
ఎన్ని బళ్ళు ఉండొచ్చు?
ఆయన బండి బళ్ళు కాదు, అగ్రిమెంట్ల మీద వేసుకుంటారు.
ఇప్పుడు మీరు అంటే ఇవే అవుతున్నాయి కాంట్రాక్టర్ అంటే ఏదైతే టెండర్లు వేస్తున్నారో టెండర్లు న్యాయబద్ధంగా జరుగుతుందా?
సార్ న్యాయబద్ధం పక్కా అన్యాయంగా జరుగుతున్నాయంటే కాంట్రాక్టులకు అనుకూలంగా వాళ్ళు పెడతారండి టెండర్లు. ఈ సంవత్సరం ఈ బండి పెట్టొద్దు అంటే మానేస్తారండి, ఈ సంవత్సరం ఈ బండి పెట్టంటే పెడతారండి. వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు పెట్టుకుంటారండి.
రైట్. ఇక్కడ ముఖ్యమైన కాంట్రాక్టర్లు ఎవరైనా ఉన్నారా? అంటే పార్టీలకు సంబంధించిన నాయకులు, అంటే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు అలాగేం లేదా?
మరి మనకు తెలియదు ఎవరు.
అంటే మరి మామూలుగా టెండర్లు వేస్తున్నారు కదా,
నాకైతే ఈ చుట్టం ఇక్కడ నడుపుతున్నాడో అది నాకు తెలుసు.
ఈ చుట్టం నడుపుతున్నారు. మరి ఈ చుట్టం మీద మీరు ఆల్రెడీ రిపోర్ట్కి వెళ్ళానన్నారు, ఇప్పుడు రిపోర్ట్ రావాలి, వేచి చూడాలి అంటే మరి చర్యలు ఉంటాయి.
ఇవ్వండి, నాకు మెసేజ్ వచ్చిందండి కమిషనర్ గారు సంప్రదించేది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జీవి గారు చూడడం అనేది త్వరలోనే సంబంధిత అధికారి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మిమ్మల్ని సంప్రదిస్తారు, దాన్ని
ఏమని వచ్చింది చూపించారు. మొబైల్ చూపించారు, ఆ మొబైల్ చూపించారు.
సంప్రదిస్తారు. మెసేజ్ వచ్చింది, ఇంకా ఎవరు సంప్రదించలేదు.
రైట్ శ్రీనివాస్ గారు, అంటే ఇప్పుడు చలానాలు రాంగ్ చలానాలు కూడా వేసి ఇక్కడ కాంట్రాక్ట్ దొంగ చలానాలు, మరి దాని మీద చర్యలు లేవండి?
దొంగ చలానాలు ఎవరు తీసుకోవట్లేదు. నిన్న ఆదివారం దొరికే బళ్ళు ఇప్పుడు వచ్చి ఏం చర్యలు లేవు. ఆయన ఒక కాంట్రాక్టర్
అంటే ఇప్పుడు ఏవైతే రాంగ్ చలానాలు దొంగ చలానా ఉన్నా మీరు అంటున్నారో ఆ దొంగ చలానా వెనకాతల ఏఈ సుధాకర్ గారు హస్తం ఉందంట.
ఉండొచ్చు, ఇన్నిట్లో ఉన్నాడు అన్నిట్లో లేదని నేను చెప్పలేం మనం. ఆయన బ్లాక్లోనే జరుగుతుంది, ఆయన పట్టించుకోవాలి కదా.
మరి వీరిపై ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? ఒక శ్రీనివాస్ గారు మీరు చెప్పండి.
మీ గవర్నమెంట్ తీసుకోవాలి, ఆ కమిషనర్ గారు కలెక్టర్ గారు వాళ్ళు తీసుకోవాలి, మేమేమో తీసుకుంటామండి.
ఒక తీసుకోకపోతే మీరు పై అధికారులు కలవబోతున్నారా?
ఇంకా అది ఎలాగ అవుతుంది తర్వాత. ఇప్పుడు కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ తీసుకోలేదనుకోండి, మాకు దొరికిన చాలా మేము వెళ్తాం.
మరి విషయం అయితే ఇది వినోద్, ఎందుకనంటే శ్రీనివాస్ గారు అయితే ఒకటే చెప్తున్నారు, నిజంగా మరి టి.ఎస్.ఆర్ కాంప్లెక్స్ ఇద్దరి మీద నడుస్తుంది, ఒకరు ఎస్సీ మీద, రెండోదేమో ఏఈ సుధాకర్ మీద. ఆల్రెడీ వెళ్ళిపోయిన ఎస్ఐ అంటే ఇక్కడ నుంచి మరి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయిన ఎస్ఐ అయినా బయటికి వెళ్ళిపోయినా సరే ఇక్కడ మరి ఆయన చేతి వాటం ఇక్కడ చూపిస్తున్నారని అంటే ఒకటి మనం చెప్పాలి, ఏదైనా సరే ఆయన ఎస్ఐ గారు వెళ్ళిపోయి 3 రోజులు అయిపోయినా సరే మరి కొత్త ఎస్ఐ వచ్చినా, ఎందుకంటే దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్లు ఇక్కడ ఏఈ సుధాకర్ ఎవరైతే ఉన్నారో ఆయన సమక్షంలో జరుగుతున్న ఈ టి.ఎస్.ఆర్ కాంప్లెక్స్ అవకతవకలు ఏవైతే ఉన్నాయో అవి కమిషనర్ పరిశీలించాలి, కలెక్టర్ గారు కూడా దీన్ని పరిశీలించి దీన్ని ఆధీనంలో తీసుకుని ఇమీడియట్గా వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి సిటీవీ కోరుకుంటుంది.
3 రోజులు అయిపోయింది ట్రాన్స్ఫర్ అయిపోయి. లేదు, 3 రోజులు అయ్యింది వెళ్ళిపోయి. ఆయన శాంక్షన్లోనే జరుగుతుంది బ్లాక్ సిక్స్లోనే.
వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.